Palnadu జిల్లా నరసరావుపేట నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేసి విమర్శించారు. ఓటమి భయంతో బలవంతంగా కండువాలు వేయడం, లేనివి ఉన్నట్లుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం నీ మానసిక ఆందోళనకు అద్దం పడుతుందన్నారు. గురు అనే ఇసుక వ్యాపారి తన వైసీపీ పార్టీలో చేరినట్లు, గోపిరెడ్డి పార్టీ కండువా కప్పినట్లు సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు పెట్టడాన్ని డాక్టర్ అరవిందబాబు తీవ్రంగా ఖండించారు. స్వయంగా ఇసుక వ్యాపారి గురువును మీడియా ముందు కూర్చోబెట్టి వివరణ ఇచ్చారు. అధికార బలంతో ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద కేసులు పెట్టి అనేక ఇబ్బందులకు గురిచేశావని అన్నారు.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఇప్పుడే సోషల్ మీడియాలో పోస్ట్ చూడడం జరిగింది. మరి సత్తెనపల్లి రోడ్లో మరి గురు ఇసుక వ్యాపారం చేస్తూ దాదాపు పదిహేను లారీలు పెట్టుకొని ఇసుక వ్యాపారం చేస్తూ ఉన్నాడు. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను లారీలు కూడా వాళ్ళు రెండు లారీల స్థాయిలోకి వచ్చాడు అనమాట. ఆ విధంగా ఎంతో నష్టపోయాడు. నేను ఎలా రెండు వేల పంతొమ్మిదిలో నాకు సీటు వచ్చినప్పుడు నేను గురువుని కలిసినప్పుడు, అన్నా నేను ఆల్రెడీ వైసీపీలో ఉన్నాను, వైసీపీకి మాట ఇచ్చాను, ఆ పార్టీకి సేవ చేస్తానని చెప్పాడు. చాలా నీతి నిజాయితీ ఉన్న మనిషి. వైసీపీలో కష్టపడి పనిచేసి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గెలిపించిన తర్వాత ఆయన ఎన్నో విధాలు నష్టపోవడం జరిగింది. ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ఎన్నో విధాలు నష్టపోయాడు. ఆయన ఎన్నో విధాలు ఇబ్బంది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచితంగా ఆయన మెడలో మళ్ళీ వైకాపా జెండా వేసి నువ్వు మా పార్టీలో ఉన్నావు అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. నేనైతే గురువు అనే అతను మంచి నాయకుడు, నీతి నిజాయితీ ఉన్న మనిషి. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వల్ల నేను ఎంతో నష్టపోయాను కాబట్టి గడిచిన సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నాడు. అదేవిధంగా నాతో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి చేరవేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తిని ఇవాళ మా పార్టీలోకి రావటం, మాకు అనుబంధంగా ఉండటం అనేది చాలా సంతోషంగా ఉంది.
రోజుకి వంద నుంచి నూట యాభై కుటుంబాలు tdp లో చేరుతుంటే మీ వాళ్లే తిరిగి చేరుతున్నారని గోపిరెడ్డి అనడాన్ని చదలవాడ ఖండించారు. నీ రాక్షస రాజకీయాలు నచ్చకనే వైసీపీ పార్టీలో ఉన్న విభీషణులు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారన్నారు. నష్టపోయే వ్యక్తివి నువ్వు, అసెంబ్లీకి వెళ్లే వ్యక్తిని నేను అంటూ డాక్టర్ చదలవాడ ఎద్దేవా చేశారు.
అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఐదేళ్లుగా ధన బలం, ప్రభుత్వ బలంతో, అధికార బలంతో ఇవాళ ఎన్నో కేసులు వేయడం జరిగింది. ఎస్టీల మీద, ఎస్సీల మీద, బీసీల మీద ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక్కటి ఆలోచించండి, ప్రతి వార్డు నుంచి ప్రతిరోజు వంద నుంచి నూట యాభై కుటుంబాలు tdp లో చేరుతున్నారు.
వీళ్ళందరూ కూడా ఎందుకు చేరుతారో కూడా ఒకసారి ఆలోచన చేయండి. మీరేమంటున్నారంటే మీ tdp మనుషులే మీ ఇక్కడ మళ్ళీ చేస్తారని చెప్పి మీరు చెప్పడం జరిగింది. సరే, మీరు ఏదన్నా కానీ మేము ఒకటే చెప్తున్నాము, ఇవాళ వైసీపీలో ఉన్న నాయకులు కార్యకర్తలు అందరూ కూడా tdp కి అనుబంధంగా tdp అభిమానిస్తూ మా పార్టీలో చేరుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అరవింద్ బాబు అందరి వాడు కాబట్టి అన్ని విధాలా ప్రజలకు చేరువుగా ఉంటాడు కాబట్టి అతనితో ఉందామని చెప్పి ప్రయాణం చేద్దామని చెప్పి వాళ్ళందరూ tdp లో చేరుతున్నారు. ప్రతి వార్డు నుంచి దాదాపు వంద నుంచి యాభై నూట యాభై కుటుంబాలు ఇవాళ చేస్తున్నాయి కాబట్టి మేమందరం కూడా tdp మద్దతుగా ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే gopireddy srinivasa reddy ఏ విధంగా అనుకున్నా కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేసుకున్నా కానీ మాకైతే ఇబ్బంది లేదు. నష్టపోతున్న వ్యక్తి నీవు, అసెంబ్లీకి వెళ్ళే వ్యక్తి అరవింద్ బాబుని గుర్తుపెట్టుకోండి. గోపిరెడ్డి వద్దు, అరవింద్ బాబు ముద్దని చెప్పి వాళ్ళ ఒక నినాదం నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ లో ఇవాళ ప్రచారం జరుగుతుంది కాబట్టి ఒకసారి ఆలోచించండి. మేమైతే వ్యక్తిగతంగా ఎటువంటి వ్యాఖ్యలు మేమేం చేయలేదు. మీరు చేసిన అవినీతి కానీ దుర్మార్గాలు కానీ ఆరోపణలతో చెప్పి మేము అన్ని కూడా బయట పెట్టడం జరిగింది. కాబట్టి నేను ఎన్నోసార్లు సవాల్ విసిరాను, నువ్వు నైతికంగా పతనం అయ్యావు, తప్పనిసరిగా ఈ నరసరావుపేట పట్టణం నీకు సరైన బుద్ధి చెప్తుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఇసుక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఓనర్ని. ఈరోజు ఒక ఫోటో వల్ల నేనేదో పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నాననే ఉద్దేశం మీద మనం ఒక ఫోటో రిలీజ్ చేశారు. నేను ఆల్రెడీ ఒక నాలుగైదు నెలల నుంచి tdp పార్టీలో ఉన్నాను. ఆ పార్టీని గత వైసీపీ పార్టీని నమ్ముకుని ఐదు సంవత్సరాలు ఉన్నందువల్ల ప్రజలకి నష్టం జరిగిందని చెప్పి నేను మాట్లాడుతుంటే నన్ను చులకనా భావంతో చూశారు. ఆ పార్టీ నుంచి వీడి ఒక ఐదు ఆరు నెలల క్రితమే నేను tdp లోకి రావడం జరిగింది. ఈ ఐదారు నెలల నుంచి కూడా tdp లోనే నేను అరవింద్ బాబు గారి పక్కనే గెలుపు పోరాడుతున్నాము. దాన్ని ఇవాళ ఒక ఫోటో ఒకటి రిలీజ్ చేసి ఏదో దానికి వేరే భాషలో వాడి పెట్టారు. అదైతే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని బట్టి అందుకని చెప్పి అరవింద్ బాబు గారు మళ్ళీ నన్ను పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చి నేను మన పార్టీకే మద్దతు ఇస్తానని చెప్పి ఈ మీడియా ముందు నేను తెలియపరుస్తున్నాను.